सर्वेषां स्वस्तिर्भवतु। सर्वेषां स्वस्तिर्भवतु। सर्वेषां शान्तिर्भवतु। सर्वेषां शान्तिर्भवतु। सर्वेषां पूर्णं भवतु। सर्वेषां पूर्णं भवतु। सर्वेषां मङ्गलं भवतु। सर्वेषां मङ्गलं भवतु। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
ఇది సనాతనధర్మం యొక్క ఔన్నత్యం. ఇదే సనాతనధర్మం ఎల్లప్పుడూ కాంక్షించేది. మరే మతంలో లేని విధంగా భూతదయ, మానవత్వం, లోకమంతా సుఖంగా, భద్రంగా, ఆనందంగా, మంగళకరంగా, శాంతంగా ఉండాలని కోరుకునే మహోన్నతమైన జీవన విధానం, విజ్ఞానం అంతా సనాతనధర్మంలోని భాగమే. అన్ని మతాలు స్వర్గం, నరకం గురించే ప్రస్తావిస్తాయి. వారి దృష్టిలో దేవుడంటే ఎక్కడో గ్రహాంతరవాసిలా ఉంటూ భూలోకంలో మనుషుల్నే గమనిస్తుంటాడు. కానీ సనాతనధర్మం ఈ స్వర్గ నరకాలతో పాటు వీటికి అతీతమైన మోక్షం గురించి కూడా చెబుతుంది. కర్మ సిద్ధాంతం గురించి చెబుతుంది. పునర్జన్మ సిద్ధాంతం గురించి ప్రస్తావిస్తుంది. జన్మలు, సుఖదుఖాలు అన్నీ కర్మానుసారమే, కర్మఫలాలు అనుభవించడానికే అని చెబుతుంది. అంతటా పరమేశ్వరుడు ఉన్నాడని చెబుతుంది. చూసే మనసుంటే నీలో, నాలో, అందరిలో ఆ భగవంతుడిని చూడవచ్చని పలుకుతుంది. తినే అన్నం, తాగే నీరు, పీల్చే గాలి, నిలుచున్న భూమి, నీడనిచ్చే చెట్టు, సూర్యచంద్ర నక్షత్రాదులన్నీ దేవతలే. సనాతనధర్మం ఒక మహాసముద్రం, మహోత్కృష్టమైన జీవన విధానం. అన్యమతాలలో ప్రస్తావించిన విధంగా అంటే నేను మాత్రమే దేవుడిని, నన్ను నమ్మని వారిని రాళ్లతో కొట్టి చంపండి, నా కోసం యుద్ధం చేయండి, నన్ను విశ్వసించని వారిని చంపండి, ఇలా మన సనాతనధర్మం ఎప్పుడూ చెప్పలేదు, చెప్పదు కూడా.
లోకా సమస్త సుఖినో భవంతు అని దీవిస్తుంది మన ధర్మం. మన సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తే అది ఎన్నటికీ పూర్తి కాదు. ఒక చెంచాతో సముద్రాన్ని తోడేసే ప్రయత్నంలా. ధర్మో రక్షతి రక్షితః అనేది మన సనాతన ధర్మంలో అడుగడుగునా ద్యోతకమవుతుంది. ఎవరైతే ధర్మాన్ని రక్షిస్తారో వారిని తిరిగి ధర్మం ఖచ్చితంగా రక్షిస్తుంది. అధర్మాన్ని వ్యాప్తి చేయాలని, ధర్మాన్ని అణచివేయాలని ఎన్నో విధాలుగా ప్రయత్నించిన వారు నాశనమయ్యారు అనేదానికి తార్కాణాలు ఎన్నో. బ్రహ్మ ఇచ్చినటువంటి వరాన్ని చూసుకొని ముల్లోకాలను గజగజ వణికించి ధర్మాన్ని అణిచివేయ యత్నించిన మహిషాసురుడిని ఆ ఆదిపరాశక్తి అంతమొందించింది. తానే దైవం, నన్ను తప్ప నారాయణుని కొల్వరాదు అని బ్రహ్మవరంతో విర్రవీగిన హిరణ్యకశిపుడు హరిభక్త పరాయణుడైన తన కొడుకు ప్రహ్లాదుని విషయంలో ఏమీ చేయలేని వాడైపోయాడు. నానా బాధలకు గురి చేసిన ప్రహ్లాదుడు హరిభక్తి మానలేదు. అందుకనే ఆ దైవం ఎల్లప్పుడూ ప్రహ్లాదుని కాపాడుతూనే వచ్చింది. ఇక్కడున్నాడా అని గదతో హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టిన వెంటనే ఆ స్తంభాన్ని బద్దలు కొట్టుకుంటూ వచ్చి హిరణ్యకశిపుడిని సంహరించి తిరిగి ధర్మ సంస్థాపన చేశాడు నృసింహావతారంలో శ్రీ మహావిష్ణువు.
ఆతతాయుల నిహతి అనివార్యమౌ నియతి.
అదే బ్రహ్మ ఇచ్చినటువంటి వరంతో పంచభూతాలను సైతం ధిక్కరించి తన అదుపులో పెట్టుకున్న రావణ బ్రహ్మ ధర్మం తెలిసి కూడా ఆచరించనివాడు, అధర్మం చేయకూడనిదైనా ఆ పని చేయకుండా ఉండనివాడు. అటువంటి వాడు నరులు నన్నేమి చేయలేరు అనే కారణంగా అధర్మంగా చరించి ధర్మరక్షణే ధ్యేయంగా ఉన్న రామచంద్రుని చేతిలో మరణించాడు. రామో విగ్రహవాన్ ధర్మ అన్నది రామాయణం. యతో ధర్మ తతో కృష్ణ, యతో కృష్ణ తతో జయ అన్నది మహాభారతం. పాండవులు ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని వదలకుండా చరించారు. కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల పక్షాన ఉన్నాడు. అధర్మంగా చరించిన కౌరవులను కురుక్షేత్ర రణరంగంలో మట్టి కరిపించాడు. కలియుగంలో అవైదిక మతాలు ఎన్నో మన సంస్కృతిని కబళించాయి. స్వధర్మో నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అశోకుడు తన స్వధర్మమైన క్షాత్రధర్మాన్ని వీడి బౌద్ధాన్ని స్వీకరించాడు. అదే భారతదేశ సనాతన సంస్కృతికి గొడ్డలి పెట్టులా మారింది. ప్రజలని కాపాడుతూ పరాక్రమంతో జనులకు అండగా ఉండవలసిన రాజు పరధర్మంలోకి వెళ్ళి బుద్ధం శరణం గచ్చామి అనడమే మొదటి తప్పు. హైందవంలో నుంచి పుట్టిన బౌద్ధ మతం దేశంలో దాదాపు సనాతన సంస్కృతిని నాశనం చేసేసింది. తిరిగి సనాతన ధర్మం పుంజుకున్నది అంటే అది జగద్గురు ఆదిశంకరుల రాకతోనే. ఈయన సాక్షాత్ పరమశివుడనే నమ్మకం. బౌద్ధంతో సహా 72 అవైదిక మతాలు సనాతన సంస్కృతిపై తోడేళ్లలా దాడి చేసిన సమయంలో సన్యాసిగా సత్యదండం చేతబట్టుకొని అవైదిక ధర్మాలన్నీ పొలిమేరల వరకు తరిమి కొట్టారు. తిరిగి అవి లోనికి చొరబడకుండా నాలుగు దిక్కుల నాలుగు పీఠాలను నెలకొల్పారు. అదే తూర్పున పూరీ పీఠము, పడమరన ద్వారకా మఠము, దక్షిణాన శృంగేరి మఠము, ఉత్తరాన బద్రీనాథ్ మఠము. అయితే ధర్మాన్ని పునరుద్ధరించే ప్రక్రియలో ఏ విధమైన బలప్రయోగం లేదు. దేశ దేశాలలోని పండితులతో వాదనలు సాగించి వారిని మెప్పించి ఒప్పించి నెగ్గి తన సిద్ధాంతాన్ని వారిచే అంగీకరింపజేశాడు. ఇవే కాక ఉపనిషత్తులకు, భగవద్గీతకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రచించారు. వీటినే ప్రస్థానత్రయం అంటాం. ఇంకా భజగోవింద శ్లోకం, మనీషా పంచకం, సౌందర్యలహరి, శివానందలహరి, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, కనకధారా స్తోత్రం వంటి అనేక రచనలు చేసి సనాతన ధర్మాన్ని అవలంబించే వారికి నిత్య పూజా స్తోత్రాలుగా వాటిని చేసి ధర్మానికి పూర్వ వైభవాన్ని తెచ్చిన జగద్గురువు ఆదిశంకరులు మనందరికీ సదా ప్రాతస్మరణీయులు. ఆసేతు హిమాచలం నుంచి కన్యాకుమారి వరకు 4 సార్లు పాదచారి అయి పర్యటించిన ఘనత కూడా ఆదిశంకర భగవత్పాదులదే. ఈ పాషాండ అవైదిక మతాలు దేశంలోకి చొచ్చుకొని వచ్చి మన సంస్కృతిని నిర్వీర్యం చేసి వాటి ఉనికిని చాటుకోవాలని చేసే ప్రయత్నాలకి కారణాలేమిటి? 1. రాజ్యకాంక్ష. భూమండలం మొత్తం వారి మతమే అవలంబించాలి. అప్పుడు వారి మతాచార్యుడు చెప్పిందే శాసనం. ఇది తీవ్రమైన స్వార్థపూరిత ఆలోచన. ఇక రెండవది మన జ్ఞానం. మన వద్ద ఉన్న మణిమాణిక్యాలు, ధనకనక వస్తువులు, వజ్రవైడూర్యాలు, శిలాఖండాలు మొదలగునవి.
ఇవన్నీ వారి సొంతం కావాలి. అలా జరగాలంటే మన ధర్మం ఉండకూడదు. అసలు పాశ్చాత్యులు ఆటవికులుగా ఉన్నప్పుడే మన దేశంలో సంస్కృతి సంప్రదాయాలు సనాతన ధర్మ నేతృత్వంలో కళకళలాడేవి. అక్షరాస్యతే లేని రోజుల్లో వారుంటే మనం నలంద, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలతో జ్ఞానానికి పుట్టినిల్లుగా మెలిగాం. లోక జ్ఞానమే తెలియని స్థితిలో పాశ్చాత్యులు కాలం గడుపుతున్నప్పుడు మన ధర్మంలో విశ్వం, నక్షత్రాలు, నవగ్రహాల గురించి వివరించబడి ఉంది. ఆస్ట్రానమీలో కూడా మన ఋషులు జ్ఞానపూరితమైన విషయసారాన్ని పొందుపరిచారు. పాశ్చాత్యులు బట్ట కట్టి ఎరగనప్పుడే పట్టు పీతాంబరాలతో వస్త్రాలంకరణ చేసుకుని చేనేతలో పరిడమిల్లిన ఘనత మనది. రత్నరాశుల గురించి వారికి అవగాహన లేనప్పుడే మన దేశంలో వజ్ర వైడూర్యాలను రాశులుగా పోగేసిన చరిత మనది. దైవం అంటే ఏమిటో వారికి తెలియనప్పుడే మన ధర్మంలో సంధ్యావందనం, పూజ, షోడశోపచారాలు, హోమం, యజ్ఞం, ప్రాణాయామం, ధ్యానం అని ఆధ్యాత్మికతకు కేంద్రస్థానంగా మెలిగింది. పొట్ట నింపుకోవడం కోసం పాశ్చాత్యులు మృగాలను వేటాడుతుంటే మనం వ్యవసాయం చేసి పంటలు పండించి ఎంతో సుభిక్షంగా ఉన్నాము. సున్నా విలువ కనిపెట్టింది సనాతన ధర్మంలోని వాడే ఆర్యభట్ట. సున్నా లేని ప్రపంచాన్ని ఎవరూ ఊహించుకోలేరు. అంతదాకా ఎందుకు, హనుమాన్ చాలీసాలో ఒక చరణం యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫలజాను. దీని అర్థం ఏమిటి అంటే సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరం మొత్తం కలిపితే 9,60,00,000 వస్తుంది. ఇదే విషయం నాసా కూడా అంగీకరించింది. ఇది మన ధర్మంలోని జ్ఞానం. ఇలాంటి సంపదని నిర్వీర్యం చేసి స్వాధీనపరచుకొని తమ మతాచారమే భూమండలమంతా వ్యాప్తి చెందాలనే ఒక అసురవాంఛతో పాషాండ అవైదిక మతాలు మన దేశంలోకి ప్రవేశించాయి. బౌద్ధాన్ని, ఇతర అవైదికాలను శంకర భగవత్పాదులు అరికట్టారు. కానీ తరువాత అరబ్బులు, మొఘళ్ళు, వారి తరువాత తెల్లవారు మన దేశంపైకి, మన సంస్కృతిపైకి దండయాత్రలు చేశారు. భారత ఉపఖండంలో ఇస్లాం చేసిన దండయాత్రలు సాధించిన విజయాలలో మన హైందవులపై ఎన్నో మారణ హోమాలు జరిగాయి. దేశమంతటా ఎటు చూసినా వినాశనాలు, హత్యలు, లూటీలు, మారణహోమాలు, అత్యాచారాలు పవిత్ర యుద్ధం పేరుతో జరిగాయి. ఆచార్య కెఎస్ లాల్ అనే చరిత్రకారుని ప్రకారం క్రీస్తు శకం 1000 నుంచి 1500 సంవత్సరం వరకు హైందవుల జనాభా సుమారు 80 మిలియన్లు తగ్గినట్టు అంచనా వేశారు. వారు చేసిన ఆకృత్యాలు, అఘాయిత్యాలు వివరించడం మొదలు పెడితే రోజులు సరిపోవు. క్రీస్తు శకం 712లో మహమ్మద్ బిన్ కాసిం సింధు ప్రాంతంలో రాజా దాబీర్ని ఓడించి హిందూ సైనికులను, హైందవ ప్రజలను ఊచకోత కోశారు. ఆ ప్రకారంగా బ్రాహ్మణాబాద్లో చంపబడిన హిందువుల సంఖ్య 16,000. గజనీ మహమ్మద్ నవంబర్ 27, 1001వ సంవత్సరం నుంచి 1027వ సంవత్సరం వరకు 17 సార్లు దండయాత్ర చేసి గంగా మైదాన ప్రాంతాల్లో మధుర మొదలగు దేవాలయాలను ధ్వంసం చేశాడు. 1026వ సంవత్సరంలో సోమనాథ్ దేవాలయంను ధ్వంసం చేసి ఆ లింగాన్ని బద్దలు కొట్టి మసీదుకు మెట్లుగా వేయించాడు. ఆ ఘటనలో చనిపోయిన హిందువుల సంఖ్య 50,000 మంది. 1191లో పృథ్వీరాజ్ చౌహాన్ ప్రాణభిక్ష పెడితే బతికిపోయిన గోరీ మహమ్మద్ 1192లో రాజుతో సంధి చేసుకుంటున్నట్టు నటించి మోసం చేసి వేలాది మంది హైందవ సైనికులను, ప్రజలను చంపించాడు. వారి చెరకన్నా చావే శరణ్యమనుకొని వేలాది రాజపుత్ర స్త్రీలు అగ్నికి ఆహుతై ఆత్మార్పణ చేసుకున్నారు. లక్షలాది హిందువులను మతం మార్చాడు. 1000 దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులుగా మార్చాడు. కంబయత్లో అల్లావుద్దీన్ ఖిల్జీ చంపించిన హిందువులు 20,000 మంది. బానిసలుగా చేయబడ్డ స్త్రీలు 20,000 మంది. చిత్తోర్లో అల్లావుద్దీన్ ఖిల్జీ వలన ఆత్మహత్య చేసుకున్న హైందవ స్త్రీలు 20,000 మంది. 275 సంవత్సరాల క్రితం ధ్వంసం చేయబడిన సోమనాథ్ దేవాలయం తిరిగి పుంజుకున్న వార్త వినగానే మళ్లీ ధ్వంసం చేశాడు. ఢిల్లీలో తైమూర్ లంగ్ చంపించిన హిందువులు 1,00,000 మంది. ఇది అతిపెద్ద మారణ హోమం. తైమూర్ లంగ్ తన ఆత్మకథలో ఇదంతా అల్లా ఆజ్ఞ ప్రకారమే జరిగింది అని రాసుకున్నాడు. ఓరుగల్లులో ఉలుగ్ ఖాన్, దేవగిరి మధుర దేవాలయము, మలాబార్లో మాలిక్ కాఫూర్ చంపించిన హిందువులు మరియు గుల్బర్గాలో సుల్తాన్ మొహమ్మద్ షా చంపించిన హిందువులు 5 లక్షల మంది. తళ్ళీకోట యుద్ధంలో, తర్వాత హంపి మరణ హోమంలో చనిపోయిన వారు 1,00,000కు మించి. 1568లో అక్బర్ చిత్తోర్గఢ్లో చంపిన హిందువులు 30,000 మంది. ఆత్మహత్య చేసుకున్న హైందవ స్త్రీలు 8,000 మంది. ఈయన స్త్రీలోలుడు. ఢిల్లీలో మీనా బజార్ అనే వ్యవస్థను పోషించేవాడు. అందులో ప్రతి ఏటా అందమైన హైందవ రాజుల కన్యలను ప్రదర్శిస్తే ఈయన సెలెక్ట్ చేసుకొని అంతఃపురానికి తీసుకుని వెళ్ళేవాడు. అంతఃపురమంతా కిక్కిరిసిపోయేది. చక్రవర్తికి దయగలిగితే రాజ్య ప్రముఖులలో ఎవరైనా అంతఃపురంలోని ఏ స్త్రీతోనైనా గడపవచ్చు. హిందూ రాజులపై పవిత్ర యుద్ధం పేరుతో దండయాత్రలు చేసేవాడు, మతమార్పిడి చేసేవాడు. క్రీస్తు శకం 1681 సంవత్సరం నుంచి 1707వ సంవత్సరం వరకు దక్షిణ దేశ దండయాత్రలో ఔరంగజేబు చంపించిన హిందువులు 26,000 మంది. క్రీస్తు శకం 1646 నుంచి 1707 వరకు సాగిన మరాఠా మొఘల్ యుద్ధంలో ఏటా 1,00,000 మంది హిందువులు చనిపోయినట్టు అంచనా. క్రీస్తు శకం 1781లో హైదర్ అలీ తంజావూర్ని ధ్వంసం చేసి జనజీవనాన్ని అతలాకుతలం చేశాడు. ఇతను ఈయన గారి కొడుకు టిప్పు సుల్తాన్ అసంఖ్యాకంగా హిందువులను చంపించాడు, దేవాలయాలను ధ్వంసం చేశాడు. టిప్పు కత్తిపై అరబ్బీలో లిఖితమైన వ్రాతలు ఉంటాయి. అవి తెలుగులోకి అనువదిస్తే అల్లా దయతో హిందువుల రక్తం రుచి చూసిన కత్తి అని అర్థం. హైదర్ అలీ, టిప్పు గోవాలో పోర్చుగీసు వారు చంపించిన హిందువులు, భారత విభజన సమయంలో మరణించిన వారు మొత్తం కలిపి కోటి పైనే. ఇంతలా అరబ్లు, మొఘళ్ళు మన సనాతన ధర్మంపై దాష్టికాలకు తలపడుతున్నా మన ధర్మం ఇంకా తట్టుకొని నిలబడిందంటే అది మన ధర్మంలో పుట్టిన అసమాన వీరుల చలవే. వారంతా అవతార పురుషులే. వారిలో మహారాణా ప్రతాప్ 7.5 అడుగుల ఎత్తు, 110 కిలోల బరువున్న యోధుడు. నా కాళ్ళకి మోకరిల్లు సగరాజ్యమిస్తాను అని అక్బర్ అన్నా కానీ దాన్ని తుచ్చమైన దానిగా భావించి అక్బర్తో యుద్ధానికి దిగిన వీరాది వీరుడు. ఫిబ్రవరి 19, 1630వ సంవత్సరమున ఒక హైందవ సింహం ఆవిర్భవించింది. కుళ్ళు కుతంత్రాలతో యుద్ధాలు చేసే సుల్తానులందరికీ వెన్నులో వణుకు పుట్టింది. ఆ సింహమే ఛత్రపతి శివాజీ. 17వ ఏటనే బీజాపూర్ యుద్ధంలో పాల్గొని తోర్నాకోటను స్వాధీనం చేసుకున్నాడు. అఫ్జల్ ఖాన్ను అంతమొందించాడు. కొల్హాపూర్ యుద్ధంలో బీజాపూర్ సుల్తాన్ మెరికల్లాంటి 10,000 మంది కిరాయి సైనికులను దింపగా శివాజీ తన 5,000 మంది యోధులతో కొల్హాపూర్ వద్ద ఎదుర్కొన్నాడు. హరహర మహాదేవ అంటూ శివాజీ యుద్ధరంగంలో విజృంభించి శత్రు సైన్యాన్ని ఊచకోత కోశాడు. ఔరంగజేబ్కు సైతం శివాజీ పేరు వినబడితే చెమటలు పట్టేవి. మొఘల్ సామ్రాజ్యానికే వెన్నులో వణుకు పుట్టించి మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ జూన్ 6, 1674వ సంవత్సరమున రాయగఢ్ కోటలో హిందూ క్షత్రియ రాజులందరికీ అధిపతిగా కీర్తిస్తూ వేద పఠనాల మధ్య ఛత్రపతిగా అభిషిక్తుడయ్యాడు. శివాజీ మరణం తరువాత తన పెద్ద కొడుకు శంభాజీ మొఘలులను ఎదుర్కొని సమర్థవంతంగా పాలించాడు. విజయనగర సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యానికి భారతదేశ చరిత్రలో విశిష్ట స్థానమున్నది. భారతావని మొత్తం తుష్కరుల దండయాత్రలకు ఎరలై సనాతన ధర్మము, సంస్కృతి, ఆచారాలు కనుమరుగైపోవు సమయంలో సనాతన ధర్మ సంరక్షణ కొరకు నడుం కట్టి 4 శతాబ్దములు నిర్విరామముగా పోరాటము సలిపి కృతతుల్యమైన సామ్రాజ్యము. ఈ సామ్రాజ్యం 1336 నుండి 1660 వరకు వర్ధిల్లింది. 28 మంది చక్రవర్తులుగా నిర్విరామముగా 4 శతాబ్దాల పాటు మొఘలులతో పోరు సల్పి సనాతన ధర్మం అంతమవ్వకుండా ధర్మరక్షణ చేసింది. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అసలే మన సనాతన ధర్మము మొఘలుల దండయాత్రల వలన నాశనం అవుతుంటే, మరోవైపు తెల్లవాడి కుట్రపూరితమైన ఆక్రమణలు వ్యాపార నిమిత్తము మన దేశానికి వచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీని నెలకొల్పి ఆయా ప్రాంతాల రాజులకు మొదట గులాంగిరీ చేసి కానుకలు సమర్పించుకొని క్రమేణా తన సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు. విభజించు పాలించడంలోనే కాదు, విభజించి ఓడించడంలో కూడా ఈ తెల్లవారు దిట్ట. దేశంలో రాజ్యాల మధ్యన చిచ్చు పెట్టేవారు, ఒక రాజ్యంపైకి దండెత్తేవారు. అనైక్యత రాజుకున్న కారణంగా ఇతర రాజులు భారతీయ రాజులకి సహకారం అందించలేదు. ఫలితం ఊహించే లోపలే చేయి దాటిపోయేది. ఆంగ్లేయులు హిందువులపై భౌతిక దాడులు చేయడంలో మొఘళ్ళు అరబ్ల కన్నా తక్కువే అయినా తీసిపోయేవి మటుకు కావు. 1560 సంవత్సరం నుంచి 1774 సంవత్సరం వరకు కొంకణా ప్రాంతము, గోవా, మంగళూరు ప్రాంతంలో దేవాలయాలను పడగొట్టారు. మిషనరీల రాకతో వేలాదిగా హిందువులు మతమార్పిడికి గురయ్యారు. 1779లో కలకత్తా సమీపాన బాప్టిస్టులు మిషన్ని స్థాపించి విలియం కేరీ నాయకత్వంలో క్రైస్తవాన్ని ఎంతగా ప్రచారం చేసినా ఏమంత ముందుకి పోలేకపోయారు. కారణం రాజారాం మోహన్ రాయ్. అప్పటి మేధావి వర్గంలో దుర్నిరీక్ష్యంగా వెలుగుతూ ఆర్యధర్మాన్ని, వేద సంస్కృతిని విస్తృతంగా ప్రచారం చేస్తున్న రాయ్కు ఎదురొడ్డి నిలవడం ఎవ్వరి వల్ల కాలేదు. రాయిని తమ దారికి తెచ్చుకుంటే ఏ గొడవ ఉండదని ఆ బాధ్యతను రెవరెండ్ విలియం అనే అతడికి అప్పగించగా వారి సిద్ధాంతాన్ని ఒప్పించడానికి అతడు రాయ్ వెంట 3 ఏళ్లు తిరిగాడు. చివరికి ఆయన కూడా హిందూ ధర్మాన్ని విశ్వసించాడు. ఇది ఆంగ్లేయులకు పెద్ద సమస్యగా మారింది. అనేక దేవతల ఊసులున్నాయి అనుకునే వేదాలను ఏకేశ్వరోపాసనకు ప్రామాణికంగా రాయ్ చూపించి గెలవటమేమిటి అని వారు దీర్ఘకాలంగా మదన పడగా చివరికి వారికి ఉపాయం తట్టింది. హిందూ మతస్థులను వారి మతంలోకి ఆకర్షించాలంటే ముందుగా వారి గ్రంథాల్లో ఏముందో తెలుసుకోవాలి. దానికోసం వారు విస్తృతంగా గాలిస్తే మ్యాక్స్ ముల్లర్ దొరికాడు, వేదాలను ఇంగ్లీష్లో రాసిపెట్టడానికి. ఇండియాలో తమ అధికారాన్ని బలిష్టం చేసుకోవాలంటే హిందువులను ఎక్కువ సంఖ్యలో క్రైస్తవంలోకి ఆకర్షించడం అవసరమని గ్రహించిన ఈస్ట్ ఇండియా కంపెనీ వారు కూడా మిషనరీల ప్రతిపాదనకు వ్యాపార దృష్టితో అంగీకరించి ఋగ్వేదాన్ని ఆంగ్లానువాదానికి భారీ నిధులను కేటాయించారు. తన బాధ్యత నిర్వర్తించిన తరువాత, అంటే వేదానువాదము వేద వక్రీకరణ చేసిన పిదప ముల్లర్ తన భార్యకు ఈ విధమైన లేఖ రాశాడు.
డిసెంబర్ 9, 1867. నా పనిని నేను పూర్తి చేసుకున్నాను. బహుశా ఇది చూడటానికి నేను ఉండకపోవచ్చు, కానీ ఇది భారతదేశ భవిష్యత్తు మీద చాలా ప్రభావం చూపించబోతుంది. ఈ వేదాలే భారతీయ సంస్కృతికి వేర్లు. నేను ఇందులో విజయవంతమయ్యాను. భారతీయ సంస్కృతిని కూకుటి వేళ్లతో సహా పెకిలించడానికి ఇదొకటే మార్గమని నేను నమ్మాను. దీనికి తోడు వారు వారి గ్రంథాన్ని ప్రజలలో చేర్పించడం కోసం మహాభారతం ఏ కాలంలో ఉన్నదో తెలుసుకొని ఆర్యద్రావిడ సిద్ధాంతాన్ని బలవంతంగా అప్పటి జడ్జ్ విలియం జోన్స్, మ్యాక్స్ ముల్లర్లు విస్తృతంగా ప్రచారం చేశారు. ఆంగ్లేయులు ఈ సిద్ధాంత పథకం ఎలా రచించారో ఒక రుజువు. 1866 ఏప్రిల్ 10న లండన్లోని రాయల్ ఏషియాటిక్ సొసైటీలో రహస్య సమావేశ తీర్మానంలో ఆర్యదండయాత్ర సిద్ధాంతాన్ని భారతీయుల మనసులో ఎక్కించాలి, అలాగైతేనే వారు బ్రిటిష్ వారిని పరాయి పాలకులుగా వ్యవహరించరు. ఎందుకంటే అనాదిగా ఇతర దేశస్థులు వారిపై అనేక దండయాత్రలు జరిపారు. అందువలన మన పాలనలో భారతీయులు ఎల్లకాలం బానిసలుగా కొనసాగుతారు. ఇది proof of Vedic culture's global existence అనే పుస్తకంలో పేజ్ నెంబర్ 39లో ఉంది. ఇది అసలు కుట్ర. ఆర్యద్రవిడ సిద్ధాంతం అనేది ఆంగ్లేయులచే అల్లిన కట్టుకథ. ఇక ఈ కల్పిత కథని ఇంకా కొన్ని తోడేళ్లు రుద్దే ప్రయత్నం చేస్తున్నాయి. రావణుడు ద్రావిడుడని, రాముడు ఆర్యుడని ప్రచారం చేస్తున్నారు. రామాయణంలో మండోదరి రావణుడిని ఆర్యపుత్ర అని సంబోధిస్తుంది. ఇవి చదివితే తెలుస్తాయి. ఆర్య అంటే సంస్కృతంలో గౌరవవాచకం తప్పించి విదేశీయుడు అని అర్థం రాదు. వేదాల్లో ఎక్కడా ఆర్యుల ప్రస్తావన లేదు. 1946లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన who were the Shudras అనే పుస్తకంలో శూద్రులు ఆర్యులు అనే ఒక అధ్యాయం రచించాడు. అందులో పాశ్చాత్యులు సృష్టించిన ఆర్యజాతి సిద్ధాంతం ఏ రూపంలోనూ నిలబడలేదు. 1920లో బయటపడిన సింధు నాగరికత తవ్వకాల్లో ఆర్యద్రవిడ సిద్ధాంతం తప్పని రుజువైంది. ఇలాంటి వక్రీకరణలు మతమార్పిడులే కాక చాలా చాలా దారుణాలకు ఒడిగట్టారు. వీరి నుంచి భరతమాతను రక్షించుకుందామనుకొని ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, వీరపాండ్య కట్టబ్రహ్మణ, గాంధీ మొదలగు మహనీయులు పోరాడి మన దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చారు.
కానీ మునుపే బ్రిటిష్ గవర్నమెంట్ భారత్ పాక్ను విడగొట్టింది. నిజాం పాలిత ప్రాంతం. దేశానికి స్వాతంత్రం వచ్చినా నిజాం ప్రాంతంలోని ప్రజలకు స్వాతంత్ర్యం రాలేదు. హిందువులపై బలవంతంగా ఉర్దూ భాష రుద్దబడేది. హిందువులను ద్రోహులుగా పరిగణించేవారు. రజాకర్లు హిందువులపై చేసిన అరాచకాలు తెలుగుదేశ చరిత్రలో మరువలేనివి. సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమా అని నిజాం నుండి హైదరాబాద్ ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చింది. భారత్ పాక్ విభజన సమయంలో పాకిస్తాన్లోని హిందువుల పరిస్థితి. అక్కడి ముస్లింలు అల్లకల్లోలాలు చేసి హిందువులను చంపే ప్రక్రియ చేపట్టారు. భారతదేశ విభజన తర్వాత ముస్లింలు వేల కొలది హిందువులను హతమార్చారు. ప్రతిరోజు పాకిస్తాన్ నుండి వచ్చే రైలు నిండా మృతదేహాలు భారతదేశం వచ్చేవి. ఈ మారణ హోమంలో 10 లక్షల హిందువులు చంపబడ్డారు. 70 లక్షల మంది హిందువులు, సిక్కులు శరణార్థులుగా భారతదేశం వచ్చారు. ఇప్పటికీ ఆ దేశంలో మైనారిటీలుగా అంటే 1.8% కన్నా తక్కువగా ఉన్న హైందవులంటే చులకన. బంగ్లాదేశ్లో హిందువులపై, వారి స్త్రీలపై జరిగిన ఆకృత్యములపై లజ్జా అనే నవల రాసినందుకు తస్లీమా నస్రీన్ అనే రచయిత్రి దేశ బహిష్కరణకు గురైంది. కాశ్మీరం భారతదేశ సంస్కృతికి, ధర్మానికి పట్టుకొమ్మ. 1980 తర్వాత అక్కడ ముస్లిం ఉగ్రవాదులు శతాబ్దాలుగా నివసిస్తున్న కాశ్మీర్ పండితులను నిర్దాక్షిణ్యంగా హతమార్చారు. సనాతన ధర్మాన్ని అవలంబించే సోదర సోదరీమణులారా, వేల సంవత్సరాలుగా మనపై ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అయినా వాటిని మనం సామ్యవాదం పేరుతో భరిస్తున్నాం. ఇంకా మనలో మనల్ని విడగొట్టడానికి విదేశీ మెతుకులకు అమ్ముడుపోయిన కిరాయి కుక్కలు తేలిపోయిన ఆర్యద్రవిడ సిద్ధాంతాన్ని ఇంకా రుద్దుతున్నాయి. కాశ్మీరం వేరు కావాలని మొరుగుతున్నాయి. భారత్ తేరీ బర్బాదీ హోనే తక్ జంగ్ లడెంగే జంగ్ లడెంగే అని పిచ్చెక్కి మొరుగుతున్న పిచ్చి కుక్కలు, చదువుకోలేని వారే ఆర్మీలోకి వెళ్తారు అన్న గజ్జి కుక్కల్లాంటి వారు మన మధ్యనే ఉన్నారు. దేశం వినాశనం, సంస్కృతి సర్వనాశనమే వారి ధ్యేయం. కులగజ్జిని లేపడానికి రావణుడిని, మహిషాసురుణ్ణి, నరకాసురుణ్ణి ద్రవిడ జాతికి చెందిన వారని దిక్కుమాలిన అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. తమ యాపిల్ పండు కథ నమ్మాలని వేదాల్లో ఏసున్నాడు, ఏసు గురించి శ్లోకాలున్నాయి అని కొన్ని వెర్రి పురుగులు వాదిస్తున్నాయి. లవ్ జిహాద్, రేప్ జిహాద్ అని హైందవ స్త్రీలపై దాడులు జరుగుతున్నాయి. వీటిని ఖండించడానికి, ధర్మరక్షణ చేయడానికి ప్రతి భారతీయుడు అంటే ప్రతి హైందవుడు నడుం బిగించాలి. మనకెందుకులే ఇవన్నీ అనుకుంటే నేడు బంగ్లాదేశ్లో జరుగుతున్న హైందవులపై అఘాయిత్యాలు రేపు నీ ఇంట్లోనే నీ కళ్ళ ముందే జరుగుతాయి. తస్మాత్ జాగ్రత్త.